బాబు నమస్కారం.
నమస్తే బాబాయ్. ఆ రోజు అనాథాశ్రమంకి ఫుడ్ వండింది ఎవరు?
నేనే బాబు. ఆ రోజు వంటలు రెడీ అయ్యాక ఎప్పట్లా సూర్యం గారు ఫుడ్ టేస్ట్ చేసి ఓకే అన్నారు బాబు.
ఆ రోజు ఆశ్రమానికి ఫుడ్ తీసుకెళ్ళింది ఎవరు?
ఇదో ఈయనే.
నేనే సార్. కానీ
ఏమైంది?
అనాథ శరణాలయానికి వెళ్తుండగా ఆ రోజు నా పాపకి యాక్సిడెంట్ అయిందని తెలిసి హాస్పిటల్కి వెళ్ళిపోయింది సార్.
మరి ఎవరు తీసుకెళ్లారు?
బయలరాజు.
బయలరాజు మన రెస్టారెంట్లోనే తనే చూసుకుంటాడు.
నమస్కారం. నమస్తే. బయలరాజు మనోడే, మరి ఫుడ్ పాయిజన్ ఎక్కడ జరుగుంటుంది? బాయ్ మర్చిపోయాను, ఇంతకు మీ పాపకి ఎలా ఉంది ఇప్పుడు?
అల్లాకా శుక్ర్ హై, ఇప్పుడు బాగానే ఉంది సార్. ఆ రోజు యాక్సిడెంట్ చేసిన మనిషి తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేశాడు సార్. బిల్స్ అని తనే కట్టాడు. మంచోడు సార్.
తెలిసినోడా?
తెలీదు సార్. ఓ యూపీకే ఆద్మీ, చిన్న ట్రక్ ఉంది. ఓ అచ్చా డ్రైవరే సార్.
డ్రైవరా?
హా సార్.
ఎక్కడ ఉంటాడు? इधर अमित बोल के एक आदमी है, किधर रहता है?
हाँ सर, वो यही रहता, वो देखो उधर है।
ठीक है। అమిత్.
हाँ, आप कौन?
ఒక యాక్సిడెంట్ చేయాలి.
క్యా?
హాస్పిటల్లో కూడా నువ్వే జాయిన్ చేయాలి. ఎంత తీసుకుంటావు?
మీరు ఎవరి కోసం వచ్చారు సార్? मैं ऐसा आदमी नहीं हूँ, इज्जत से अपना काम चलाता हूँ.
జీకే बोले करेगा?
कौन जी के? ఏం మాట్లాడుతున్నారు సార్? आप जाइए साहब, अपना काम करिए, आप जाइए.
బయలరాజ్ बोले ही करेगा क्या? सब कुछ मालूम हो गया. బయలరాజ్ మొత్తం చెప్పేశాడు.
సాలా బయలరాజు వాడు దొరికిపోయి వాడితో పాటు నన్ను ఇరికిస్తాడా?
ఫోన్ కర్, ఫోన్ కర్, ఫోన్ కర్.
సార్, ఎవరో జీకే గారంట, హైదరాబాద్ నుంచి ఫోన్ చేశారు. ఒకసారి మాట్లాడతారా?
జీకేనా?
హలో
ముఖర్జీ, విక్కీగాడి మీద పగ తీర్చుకోవాలంటే బలం సరిపోదు, ప్లాన్ కావాలి.
ప్లాన్ అంటే?
ఇక్కడ వాడికో ఫ్యామిలీ ఉంది, వాళ్ళందరికీ వీడి మీద ప్రేముంది, వీడికి వాళ్ళన్నంటే భక్తుంది. ఇదే ప్లాన్. నా ప్లాన్కి నీ పగ తోడైతే విషం చిక్కగా ఉంటుంది. జల్దీ ఆ జాओ, మిల్కే దేఖ్ లేంగే.
Okay.
Welcome to Hyderabad Mukherjee.
दुश्मन का दुश्मन हमारा खास दोस्त. ప్లాన్ ఏంటి?
ఎక్స్క్యూజ్ మీ బయలరాజు, చెప్పు.
సార్, ఈరోజు విక్కీకి అమిత్ గారు దొరికిపోయాడు సార్. నా గురించి వాడు అన్నీ చెప్పేశాడు సార్. ఆ విక్కీ గాడు ఎలాగైనా నన్ను పట్టుకుంటాడు సార్.
కంగారు పడకు, నువ్వు అర్జెంట్గా బయలుదేరి మన సాస్ I టవర్కొచ్చేయి. మనవాళ్లు వచ్చి నిన్ను పికప్ చేసుకుంటారు. ఈ రాత్రే నిన్ను దుబాయ్ పంపిస్తా.
అలాగే సార్, నేను అక్కడికే వచ్చేస్తాను సార్.
ఎరా దొరికిందిరా సొరచాప ఎక్కడున్నా వస్తుంది.
What's the plan?
Ray Reddy
sir,
ఆ విక్కీ గాడికి ఫోన్ చేసి బయలరాజు ఉన్న లొకేషన్ చెప్పు.
హలో,
మీరు వెతుకుతున్న బయలరాజు నానక్రామ్గూడలోని సాస్ బిల్డింగ్లో దాక్కున్నాడు. జీకే మనుషులు అతన్ని చంపడానికి ప్రయత్నిస్తున్నారు. మీరు వెంటనే వెళ్ళి రక్షించుకోండి సార్.
మీరెవరు?
నేను రాజారాం గారి శ్రేయోభిలాషినండి.
రాజారాం శ్రేయభిలాషి అంటే మరి అతనికి కూడా ఫోన్ చేయాలిగా మామా.
అర్థమైంది అల్లుడు.
జీకే గారు, మన వాళ్ళు నన్ను చంపడానికి ట్రై చేస్తున్నారు. నన్ను ఎందుకు కొడుతున్నారు? విక్కీ బాబు, విక్కీ బాబు, నన్ను క్షమించండి విక్కీ బాబు. నేను డబ్బు కక్కుర్తిపడి పని చేశాను. నన్ను ఎలాగైనా సరే ప్రాణాలతో కోర్టుకు తీసుకెళ్ళండి. నేను ఎప్పుడుగా మారిపోతాను. ఆ జీకే గురించి మొత్తం నిజం చెప్పేస్తాను. దయచేసి నన్ను కాపాడండి బాబు.
నువ్వు కొట్టిన దెబ్బలు నా కొడుకు ఒంటి మీద మానాయేమో గాని కలకత్తాలో నా ఇజ్జత్ మీద కొట్టిన దెబ్బలు ఇంకా మానలేదు.
బయలరాజు, బయలరాజు, బయలరాజు.
నన్ను కోర్టుకు తీసుకెళ్ళండి.
విక్కీ భాయ్, విక్కీ భాయ్, छोड़ दो मेरा పాపకు. లైఫ్ లో మళ్ళీ నీకు కనిపించవు, ప్లీజ్.
విక్కీ!